హలో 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 పటానికి మరి పూలమాలలు వేశారు పెమ్మసాని చంద్రశేఖర్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు, మేయర్ గారు.
అధికారం లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా ఆఫీస్ ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు మేము అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరింతగా సేవ చేయాలనే ఆలోచనతోనే ఇటువంటి కార్యాలయానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ అన్ని విధాలు కూడా టెక్నాలజీని ఉపయోగించి అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క డాకెట్ ని కూడా టోకెన్ రైజ్ చేయడం దగ్గర నుండి విశిష్ట సేవలు అందించేటువంటి కార్యక్రమాలు తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఎంపీ గారు ఇచ్చేటువంటి దశానిర్దేశాలను పాటిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలకి, ప్రజలకు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మెరుగైనటువంటి సేవలు అందించడానికి కార్యాలయం ఇచ్చేసినటువంటి పెద్దలు చంద్రశేఖర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాము.
ఉండింది. నేను కూడా చూడలేదు, ఇప్పుడే ఇవాళ చూస్తా ఉన్నా. ఫస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా టెక్నాలజీలో ముందుకెళ్తారో ఆయన ఆలోచనలకు తగ్గట్టుగానే ఇది చాలా మోడర్న్ గా ఉంది ఆఫీస్ కూడా. నజీర్ అహ్మద్ గారు వెరీ గుడ్, బాగుంది. కార్యకర్తల ఉత్సాహం చూస్తా ఉంటే కూడా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే వచ్చే ముందు అంజుమన్ స్కూల్ కూడా చూసి వస్తా ఉన్నాం. ఆ స్కూల్ కూడా అంతకుముందు గత ప్రభుత్వంలో పిల్లలకి స్కూల్ ఫీజులు తీసుకునే వాళ్ళంట. నజీర్ గారు వచ్చిన తర్వాత ఫీజులు లేకుండా ఫ్రీ చేసి ఆ స్కూల్లో బాగా చేస్తా ఉన్నారు. దానికి ఒక మిడ్ మిడ్ డే మీల్ ఒక క్యాంటీన్ కావాలని అడిగారు. ఎంపీ లాడ్స్ ఫండ్స్ కింద అవి కూడా ఇస్తా ఉన్నాం.
దాని మీద స్కిల్ డెవలప్మెంట్ చేద్దామన్నారు. అది అదేవిధంగా వేరే కాలేజ్ కూడా ఉంది. దాని ఇవన్నీ కూడా చేయాల్సిన ఒక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ముందుకు వెళ్తాం. మీరు ఈస్ట్లో ఉంటే నా పరంగా నేను ఆ రోజు నంది వెలుగు బ్రిడ్జ్ ఆగిపోయి ఎన్ని దాదాపు తొమ్మిదేళ్ళు అయిపోయినట్టుంది అది ఆగిపోయి, దాన్ని కూడా అంతా కంప్లీట్ చేసాము. ఈ వీక్లో టెండర్కి వెళ్తుంది. అది వెళ్ళిన వెంటనే ఒక టూ వీక్స్ తర్వాత అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ అందరూ కలిసి ఇంకా మీ ఏ సమస్యలు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈస్ట్ నియోజకవర్గంలో అవన్నీ మీరు నజీర్ గారి దగ్గర కానీ నా దగ్గర కానీ తీసుకొస్తే ఒక పక్కా ప్రణాళికతో వన్ బై వన్ చేసుకుంటా వస్తాం. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. నాకు శని ఆదివారాలు మాత్రమే సెలవు దొరుకుతుంది. మండే టు ఫ్రైడే ఢిల్లీలో ఉండాలి. ఏడు నియోజకవర్గాలు కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎంతో మంది స్పీచ్లు ఇవ్వమని కాలేజీలకి రమ్మని అడుగుతారు, ప్రారంభోత్సవాలకు అడుగుతారు. అన్ని ఉన్న టైంని మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతం మీద పెడతా ఉన్నాం. నేనే అన్ని దగ్గరికి వచ్చి తెలుసుకునే కన్నా కూడా మీ అంతటి మీరు కొద్దిగా వచ్చి మాకు ఇవి కావాలంటే దాన్ని ఎలా చేయగలం అనే దాని మీద కొంత ఆలోచన చేస్తాం. నేను కానీ నజీర్ గారు కానీ ఒక ప్లాన్ ప్రకారం దయచేసి అందరూ సహకరించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఈ ఐదు సంవత్సరాలు మీకు ఊహించినంత అభివృద్ధి చేయించుకుంటారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.